హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే శుభవార్త రావడం అయితే జరిగింది. ఈ వీడియోలో అయితే రైతు బంధు, అలాగే raithubharosa, అలాగే రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి అయితే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకైతే తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రస్తుతం అయితే రైతు బంధు డబ్బులు అయితే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే ప్రతి ఒక్కరి బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటికీ చాలామంది యాభై శాతం మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అయ్యాయి. ఇంకా యాభై శాతం మంది రైతులకైతే డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. ఒకవేళ మీకు ఇంకా రైతు బంధు డబ్బులు జమ కాకపోతే మాత్రం మీరైతే కింద కామెంట్లో అయితే తెలియజేయండి. మీ జిల్లా పేరు, అలాగే మీది ఎంత భూమి ఉందనేది కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే raithubharosa పథకం ఇక్కడ చూసుకోవచ్చు. raithubharosa పథకం కింద అయితే మనకి వానాకాలం సీజన్ నుంచి ప్రభుత్వం అయితే ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఇస్తామని చెప్పారు. అయితే ఇక్కడ చూసుకుంటే raithubharosa పథకం మీకు గనక ఈ పథకం రావాలంటే సో ఇక్కడ మీరైతే ప్రజాపాలనలో దరఖాస్తు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇదైతే వానాకాలం సీజన్ నుంచి అయితే అమల్లోకి వస్తుంది కాబట్టి మీరు కనుక రైతు అంటే మీకు సొంత భూమి ఉంటే రైతు అని, అలాగే కౌలుకు చేస్తే కౌలు రైతు అని అయితే టిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ ప పట్టాదారు పాస్ పుస్తకం యొక్క నెంబర్లు, సర్వే నెంబర్లు, మీ భూమి వివరాలు అయితే మీకు సొంత భూమి ఉంటే మాత్రం ఇవైతే భూమి వివరాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది ఇచ్చిన తర్వాత మీకైతే ఇదైతే మనకి వానాకాలం సీజన్ నుంచి అయితే అమల్లోకి వస్తుంది. ఎకరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున ప్రభుత్వం అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరికైతే ఉపాధి కార్డు ఉంటుందో సో వాళ్ళకైతే మనకి ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున అయితే మనకి ప్రతి ఒక్కరికి పన్నెండు వేల రూపాయల చొప్పున అయితే ప్రభుత్వం అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇదైతే ముందుగా దీనికైతే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సో దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇంకా మనకైతే ఇంకొక రెండు రోజులు టైం ఉంది కాబట్టి ఇంకా మనకు మూడు రోజులు టైం ఉంది. ఈ మూడు రోజులలో ఇంకా ఎవరైతే అప్లై చేయలేదో వాళ్ళైతే అప్లై చేసుకోండి. ఇది అప్లై చేసుకున్న తర్వాత కూడా టైం అయితే ఇస్తారు. సో ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. బట్ మీరు ముందుగా అప్లై చేసుకుంటే మీకైతే డబ్బులు ముందుగా వచ్చే అవకాశం అయితే ఉన్నాయి. అలాగే సో మనకి ఇంకా చూసుకుంటే రెండు లక్షల రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ కూడా మనకైతే ప్రభుత్వం అయితే దీని గురించి ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. కానీ ఇది చూస్తుంటే మనకైతే ఇంకొక వంద రోజులు అంటే మనకి మార్చి సెవెంటీన్ వరకు అయితే వంద రోజులు అయితే పూర్తవుతుంది కదా. సో ఈ మార్చి సెవెంటీన్ వరకు అయితే ఈ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఈ కట్ ఆఫ్ డేట్, అలాగే ఎప్పటి వరకు రుణమాఫీ ఇంతకుముందు అయినాయి కదా వాళ్ళకి చేస్తారా లేదా అనేది దీనికి సంబంధించి కొత్త ఇన్ఫర్మేషన్ అయితే మనకు ప్రభుత్వం అయితే తొందరలో రిలీజ్ అయితే చేస్తుంది. సో ఎలాంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ అయితే ఖచ్చితంగా వీడియో అయితే చేసి చేస్తాను. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.